హాయ్ అండి, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు సండే రోజు అండి. మా మట్టల ఆదివారం అని మా చర్చ్లో పండగ అనమాట. సో వెళ్తున్నామండి మా పిల్లలతో పాటు ఈరోజు. అది చూపిస్తానండి మీకు మట్టల ఆదివారం పండుగ ఎలా చేస్తారో మీకు చూపిస్తాను చూడండి. చాలా రోజులు అవుతుందండి వెళ్ళక, ఈరోజు వెళ్తున్నాము పిల్లలతో. ఐదుగురు పిల్లలు కదండి, ఇంకా వీళ్ళని రెడీ చేయడానికి సరిపోతుంది, అందుకని వెళ్ళామండి సరిగా. ఈరోజు అయితే వెళ్తున్నాము, వ్లాగ్ చూడండి. ఫ్రెండ్స్, సండే సండే వెళ్ళాలని ఉంటుందండి చర్చ్కి, కానీ చూసారు కదండి మా ఇంట్లో ఐదుగురు పిల్లలు, చిన్నపిల్లలు, అందరూ చిన్నపిల్లలే అండి. పెద్ద పిల్లలు వాళ్ళ సొంతంగా రెడీ అవ్వడం, స్నానం చేసుకోవడం, డ్రెస్ వేసుకోవడం అంటే ఎవరు లేరండి. అంటే 4 ఇయర్స్ వరకే ఉన్నారండి పిల్లలందరూ కూడా. 10 months, 5 months, 2 years, 3 years, 4 years ఇలా ఈ ఏజ్ వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు వాళ్ళు సొంతంగా రెడీ అవ్వలేరు కదండి, అన్నీ మేమే చేయాలి కదా. అందుకే ఎంత తొందరగా లేచినా లేట్ అవుతుందండి. పిల్లలకి, చిన్నపిల్లలు కదండి, ఏదో తినిపించాలి కదా. లేకపోతే చర్చికి వెళ్తే కనీసం 3 అవర్స్ ఉంటుందన్నమాట. ఆ 3 అవర్స్ వాళ్ళు ఉండలేరు కదా, ఆకలి వేస్తుంది అంటారు, దాహం వేస్తుంది అంటారు, అస్సలు కూర్చోరనమాట. ఒక తిన్నగా ఒక చోట అల్లరి అల్లరి చేస్తారండి. చర్చ్లో మొత్తం తిరుగుతూనే ఉంటారు పిల్లలు అయిపోయేంతవరకు, డిస్టర్బెన్స్ చేస్తారండి వాళ్ళు. చర్చ్లో మెసేజ్ కూడా విన్నివ్వరనమాట పిల్లలు. ఇంకా మా వల్ల పక్క వాళ్ళకి ఎందుకులే డిస్టర్బెన్స్ అని చెప్పేసి ఇంకా మేము వెళ్ళమండి సరిగా. ఇంకా నిన్నేదో పండగ కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళాలని వెళ్ళామన్నమాట. ఫ్రెండ్స్, నాకైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా కష్టమైపోతుందండి. ఎందుకంటే పిల్లలు అప్పుడప్పుడు స్కూల్కి వెళ్తున్నారు, వెళ్ళట్లేరు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళకపోతే అయితే ఇంకా చాలా కష్టం అవుతుందండి, ఎందుకంటే బయట అల్లరి చేస్తారు. నాకు కమ్యూనిటీ గైడ్లైన్ వచ్చిందండి వైలెంట్ అని. నా వాయిస్ పెద్దగానే వినిపిస్తుంది, నా వెనకాల చిన్నగా వినబడుతుందండి. కొన్ని కొన్ని ఛానల్లో అలా వినబడుతుంది, అయినా యాక్సెప్ట్ చేస్తారు. మళ్ళీ యూట్యూబ్ వాడు ఎందుకో మరి నాకు కమ్యూనిటీ గైడ్లైన్స్ కింద వైలెంట్ అని ఇస్తున్నారు. మళ్ళీ చిన్నపిల్లల్ని చూపిస్తే అది కూడా ఇస్తున్నారు, ఎందుకో తెలియదు. ఫ్రెండ్స్, మా ఇంట్లో ఐదుగురు పిల్లలండి. అంటే నేను వీడియోస్ డైలీ వ్లాగ్స్ చేస్తుంటాను కదా. సో వ్లాగ్స్ అంటే ఇంట్లో ఉండి చేస్తుంటాను కదండి. కమ్యూనిటీ గైడ్లైన్స్ వచ్చిందండి వైలెంట్ అని. ఇంకా పిల్లల్ని చూపిస్తున్నానో ఏందో తెలియదు కానీ వచ్చిందండి. అంటే ఎక్కువ వైలెంట్ కూడా ఏం లేదు, మరి ఎందుకలా యూట్యూబ్ వాడు ఎందుకు అలా వేశాడో నాకు తెలియదు. ఇంకా పిల్ల కనబడకూడదు అంటే ఇంకా తప్పదండి, కనబడతారు. ఇంకా నా పిల్లలు నా దగ్గర ఉంటారు కదా. ఇంకా చిన్న పిల్లడైతే పక్కన ఉంచలేను కదండి వీడియో కోసం, ఖచ్చితంగా కనబడతాడు. కానీ ఎందుకలా వేసాడో తెలీదు. ఫ్రెండ్స్, మా పిల్లలతో ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా కష్టమేనండి. ఎందుకంటే ఐదుగురు పిల్లలు కదా, ఎక్కడికి వెళ్ళలేమండి, ఇంట్లోనే ఉండాలి. కనీసం చర్చికి వెళ్ళలేము, ఎక్కడికి వెళ్ళలేము అనమాట.
నా వీడియో చూస్తున్న వాళ్ళకి అర్థమైపోతుంది మా ఇంట్లో పిల్లలు అసలు ఎక్కడికి ఇంట్లోనే, వీళ్ళు పెద్ద అయ్యేంత వరకు ఇంట్లోనే ఉండాలన్నమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. వెళ్ళాలంటే ఇంకా నలుగురు ఉండాలి పెద్దవాళ్ళు పట్టుకోవడానికి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు కావాలి. ఇంక మేము ఇద్దరమే వస్తున్నాం, మా మరదలు నేను, మా నాన్నమ్మ అయితే ఇంకా ఆమె చేత కాదు కదండి ఎత్తుకోవడానికి, పాపం నడుస్తున్నారు పిల్లలు. ఫ్రెండ్స్, ఇక్కడ మట్టల ఆదివారం పండుగ అని చెప్పాను కదా, సో ఇదే అండి. ఇవి మట్టలు అంటారండి వీటిని. ఇవి ఏంటంటే ఈత చెట్టు ఉంటుంది కదా, సో వాటి లేతవి ఉంటుంది కదా, సో వాటిని తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి వాటిని పువ్వులు అన్నీ కుచ్చేసి డెకరేషన్ చేస్తారండి, చాలా అందంగా డెకరేట్ చేసి ఇంకా వాటిని పట్టుకొని వెళ్తారు చర్చికి. చిన్నపిల్లలందరూ వెళ్తారు ఫస్ట్, తర్వాత పెద్దలందరూ వెళ్తారండి. అసలు ఈ పండుగ ఏంటంటే చెప్తానండి. అంటే దేవుడు అండి యేసుక్రీస్తు అప్పట్లో తనని అంటే వాళ్ళ ప్రజలు అనమాట, వాళ్ళు ఆహ్వానిస్తారనమాట ఊర్లోకి. అంటే గాడిద మీద ఊరేగిస్తారు ఊరంతా దేవుడిని. కిందనేమో ఈత కొమ్మలు ఉంటాయి కదా, అవిను చీరలను కింద పరిచి వాటి మీద నడిపిస్తారనమాట, ఊరంతా తిప్పుతారనమాట యేసుక్రీస్తుని. సో అది ఒక పండగలాగా చేస్తారనమాట ఇది. సో చూడండి, వాళ్ళు స్కిట్ వేశారనమాట చర్చిలో పిల్లలు. వాళ్ళిద్దరూ గాడిదలాగా అంటే ఆ వేషంలో వాళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళ ముందు ఆకులు వేస్తున్నారు, ఆకుల ముందు నడుస్తున్నారు. వాళ్ళ వెనకాల అమ్మాయి యేసుక్రీస్తులాగా డ్రెస్ వేసుకుంది చూడండి. అదొక స్కిట్ వేశారనమాట పిల్లలందరూ. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ స్కిట్ అయితే అయిపోయిందండి. స్కిట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు మట్టలన్నీ తెచ్చుకున్నారు కదా, సో వాటితోని ఇలా ఊపుతున్నారనమాట. ఇంకా లాస్ట్ చివరిగా అయిపోయిందనమాట స్కిట్ అయితే. ఇంకా అలా ఊపి జై హో జై హో అని అంటారనమాట. అలా ఊపుకుంటూ ఇంకా అంత అయిపోయిందనమాట స్కిట్. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికైతే వెళ్తున్నామండి. వచ్చేప్పుడైతే అక్కడ చివరి నుంచి వచ్చాము. ఇంకా వెళ్ళేప్పుడు ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటి ముందు, మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి ముందు నుంచి వెళ్తున్నాము. ఇదివరకు ఒక వీడియోలో మీకు మా పాతిల్లు అని చెప్పాను కదండి, అక్కడికి వెళ్ళాం కదా. అక్కడ అప్పుడు వెళ్ళినప్పుడు చిన్న చిన్న కాయలు ఉండే కదా మామిడికాయలు, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయాయండి. కొంచెం కొంచెం పెద్దగా అయిపోయాయి. అది చూడండి, చూపిస్తాను మీకు.
అదిగోండి ఎంత పెద్దగా అయిపోయాయి కాయలు, చెట్టు నిండా అయిపోయాయి. ఇక మేము వెళ్ళే దారిలో ఇంకా ఇక్కడ ఏదో జరిగిందండి, అందరూ గుంపుగా కూడారు, ఏందో అని ఇంకా వెళ్ళాం మేము కూడా అక్కడ. మా నాన్నమ్మ అండి, మా చిన్నానమ్మ. ఇక ఇంకా అందరూ గుమిగూడారు బాగా. ఏం జరిగిందో అసలు అర్థం కాలే. అడుగుదాం అనేసరికి ఇంకా మేము పిల్లలు ఉన్నారు కదండి, ఇంక మేము ఎండ కొడుతుందని వచ్చేసాము, గబగబా ఇంటికి వెళ్ళిపోయాము. అంటే అతను ఆ ఇంటి అతను అక్కడ కూర్చున్నాడండి, మళ్ళీ ఏమైందో తెలీదు. అక్కడ కూర్చున్నాడు, అతను పట్టుకున్నారు అతన్ని చుట్టూ, మళ్ళీ పడిపోయాడా మళ్ళీ ఏంటో తెలియదండి. చాలామంది ఉన్నారు అక్కడైతే. మాకు పిల్లలకి ఎండ అవుతుందని మేము ఇంకా ఎక్కువసేపు కూడా ఉండకుండా వెళ్ళిపోయాము అక్కడ నుంచి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇది మా ఇంటికి వెళ్ళే దారండి. చూడండి ఇక్కడ చింతపండు ఆరబెట్టారండి. చింతపండు దొరకడమే కష్టం అయిపోయింది ఈ రోజుల్లో. చెట్లు తగ్గిపోయాయి, ఇంకా చింతపండు కూడా కరువు అయిపోయిందండి ఇక్కడ ఇప్పుడు ఈ రోజుల్లో అయితే. ఇంకా లేని వాళ్ళు ఏం చేస్తారని కొనుక్కుంటారండి. ఇంకా ఇది మా ఇంటికి వెళ్ళే దారండి ఇక్కడ. ఇంకా ఇక్కడైతే పెంకులు ఉండేవండి, అవి ఇంకా తీసేసి ఇంకా బిల్డింగ్లు అయితే కట్టేసుకుంటున్నారు ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇంకా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకునండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Bye bye.